హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, శ్రీను అయితే గోడ పైన లైన్స్ అయితే గీతలు అయితే వేసేస్తూ ఉంటాడనమాట. అలా గీతలు వేసేసి రెండు గీతలు అయితే అడ్డంగా కొట్టేస్తాడనమాట. అలా కొట్టేస్తూ 1 2 3 అనేసి కౌంట్ చేస్తూ ఉంటే అప్పుడే ఆద్య అక్కడికి వస్తుందనమాట. వచ్చేసి ఏంటి బావా నువ్వు ఇలా గోడ పైన పిచ్చి గీతలు గీసావు, మరి ఏంటి కౌంట్ చేస్తున్నావు నువ్వు అనేసి శ్రీను బావ అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే శ్రీను అయితే అంటే చారు మాల వేసి 2 రోజులైంది కదా, ఇంకా 38 రోజులు, అబ్బా ఎలా ఉండాలి నాకు అర్థం కావట్లేదు ఆద్య అనేసి అంటాడనమాట. ఆ మాటలకి అంటే భవానీ మాల వేసిన వాళ్ళు తీసేయడము అలా తీసేయడం కాదు, కాబట్టి మనము ఓర్చుకోక ఉండక తప్పదు బావా అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే శ్రీను అయితే మరి మనము ఇక్కడ ఉంటే ఆ భవానీ మాల ఉంటూ ఇంట్లో ఉంటారు కాబట్టి, మాల వేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఉండడం కుదరదు, కాబట్టి మనము ఎలాగోలాగా రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అనేసి అంటాడనమాట. బావా నిన్ను అనేసి ఆద్య అయితే శ్రీను పైన వెళ్ళిపోతుందనమాట. అలా కొట్టడానికి వెళ్ళిపోతూ ఉంటే శ్రీను అయితే ఆద్య ఆద్య అనేసి పరిగెత్తుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళగానే అంటే చారు అయితే కిటికీ వెనకాల నించొని ఇక్కడ శ్రీను మరియు ఆద్య మాట్లాడడం మొత్తం వినేస్తుందనమాట. వినేసి శ్రీను బావా నేను నిన్ను ఏమో అనుకున్నాను, నువ్వు కూడా తక్కువవాడు కాదు, నేను దీనికే ఇప్పుడే నేను ఏదో ఒక ప్లాన్ వేయకపోతే నువ్వు అన్నంత పనే చేసేలా ఉన్నావు అనేసి చారు అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా జరిగిన 10 నిమిషాలకే అమ్మవారు పూలకం వచ్చింది అన్నట్టు రెండు చేతుల్లోన ఒక వేపాకుని రెండు చేతుల్లో పట్టుకొని ఖచ్చితంగా ఈ ఇంట్లోన శ్రీను కూడా అంటే చారును పెళ్లి చేసుకున్న శ్రీను కూడా మాల అమ్మవారి మాల వేయాల్సిందే అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే రఘురామ్, జానకి, ఆద్య, శ్రీను అందరూ షాక్ అయిపోతారు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.